Hello everyone, welcome back to our channel. Actually ఇవాళ చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను under water fish exhibition అయితే చూడాలని చాలా అయితే అనుకున్నాను. సో ఇది నేను హైదరాబాద్ రాకముందుకు రీల్స్లో అయితే చాలా బాగా ఎక్కువ వైరల్ అయితే చేశారు కదా, అండర్ వాటర్ fish tunnel అనేది చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందులో జలకన్యలు కూడా పెట్టి వాటితో ఫొటోస్ తీసుకోవడము ఇవన్నీ కూడా రీల్స్లో చూసి సో నేను కూడా వెళ్ళాలి చూడాలి అని అయితే అనుకున్నాను. ఫైనల్గా ఆ డే అయితే వచ్చిందనమాట. సో ఒక రోజు అయితే కుదుర్చుకొని నేనైతే ఇంకా బయలుదే బయలుదేరిపోయాను. ఆటో అయితే బుక్ చేసుకున్నాను డైరెక్ట్గా. ఆ లొకేషన్ కూడా నాకు తెలియదు, గూగుల్ సెర్చ్లో చేస్తే సో అక్కడ అడ్రస్ అయితే చూపిస్తే దాని ప్రకారంగా అయితే నేను ఇంకా ఆటో అయితే బుక్ చేసుకొని అయితే బయలుదేరుతున్నాను. ఈ ఎగ్జిబిషన్ గురించి అయితే రివ్యూస్ కూడా ఏం అంతగా అయితే లేవు. పైగా ఆ గూగుల్లోని వాళ్ళు అయితే అప్డేట్ కూడా చేయలేదన్నమాట. సో టైమింగ్స్ కానీ, సో ఎప్పుడైతే ఇంకా ఉంటు ఉందా లేదా క్లోజ్ చేస్తారా అని చెప్పేసి, సో ఇదైతే చూపించడం అయితే అవైలబుల్గా అయితే చూపించింది. టైమింగ్స్ అయితే మార్నింగ్ డే నుంచి అయితే ఈవినింగ్ వరకు అయితే ఉంటుందని చెప్పేసి. అది ఫిష్ టన్నల్స్తో పాటు అక్కడంతా కూడా ఎగ్జిబిషన్ కదా, షాప్స్ కూడా ఉంటాయి, స్టాల్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి జెయింట్ వీల్ ఇలాంటివన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా నేను రీల్స్లో చూసే తెలుసుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా అయితే నేనైతే వెళ్ళలేదు ఎప్పుడు కూడా. సో ఇప్పుడు ఈ రోజు అయితే వెళ్దామని డిసైడ్ చేసుకొని వెళ్తున్నాను. బట్ తెలియదు, గూగుల్లో చూసి అయితే నేను అది ఓపెన్ చేసే ఉందని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాను. స్టార్ట్ అయిన దగ్గర నుంచి వర్షం అయితే పడుతుందన్నమాట. హెవీగా అయితే ఏం పడలేదు, క్లౌడ్స్ కూడా కాస్త మబ్బుగా అయితే ఉన్నాయి. బట్ కాకపోతే చిన్నగా పడుతుంది, వెళ్ళే లోపల తగ్గిపోతుందిలే అని చెప్పేసి అనుకున్నాను అన్నమాట. కానీ వర్షం అయితే ఇంకా వెళ్ళే కొద్దీ పెరుగుతూనే ఉంది. అయినా కూడా వెళ్దాము, వెళ్ళాలి కంపల్సరీగా చూడాలి. మళ్ళీ ఆ ఎగ్జిబిషన్ అంటే కొన్ని రోజుల వరకే పెడతారు కదా, మళ్ళీ తీసేస్తారు కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా మనకి ఉంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇంకా వెళ్ళడం అయితే కంటిన్యూ అయితే చేశాను. మొత్తానికైతే ఆ ప్లేస్కి రీచ్ అవ్వడానికి నాకు దాదాపుగా దగ్గర దగ్గరగా అయితే ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే ఈజీగా పట్టిందనమాట. సో ఇక్కడ మధ్య మధ్యలోని ఇలాంటి ఆర్కిటెక్చర్ తోటి ఇలా పిక్చర్స్ అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి రోడ్డు మధ్యలో ఉండడము. ఫైనల్గా ఆ ప్లేస్కి అయితే రీచ్ అయ్యాను. భయ నాకు తెలియదు, సో మీరు ఆ ప్లేస్లో డ్రాప్ చేయండి, నేను లొకేషన్ పెట్టాను కదా అని చెప్తే వాళ్ళు అదే ప్లేస్లో అయితే డ్రాప్ చేశారు. మొత్తానికైతే ఇక్కడ నేను రీచ్ అయ్యాను. వర్షం కూడా బాగానే గట్టిగానే పడుతుంది. చూసారు కదా వాటర్ అంతా కూడా ఎలా ఉంది. తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నాకు ఇంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవుతుందని అసలు అనుకోలేదు. ఎగ్జిబిషన్ అయితే క్లోజ్ చేశారంట, మొత్తం అంతా కూడా తీసేస్తున్నారంట. ఇది ఆల్రెడీ నేను వెళ్ళిందేమో వెనస్డే అలా వెళ్ళాను, సండేనే మొత్తం క్లోజ్ చేసేసారంట. ఆ రోజే లాస్ట్ డే అని చెప్పారు. చూసారా మొత్తం స్టాల్స్ అన్నీ కూడా ఎంటీగా అయితే ఉండిపోయాయి. సో ఎగ్జిబిషన్ ప్లేస్ ఇవన్నీ కూడా మొత్తం అన్ని చిన్నగా రిమూవ్ చేస్తూ వచ్చారు. ప్లేస్ తెలియకపోయినా చాలా దూరం నుంచి కూడా నేను ట్రావెల్ చేసి ఒక థర్టీ మినిట్స్ ట్రావెల్ చేసి ఆ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత ఫైనల్గా ఆ ఎగ్జిబిషన్ క్లోజ్ చేశారని తెలియగానే చా చాలా డిసప్పాయింట్ అయ్యాను. అక్కడ ఒక పర్సన్ అయితే ఉంటే అడిగాను అనమాట, లేదమ్మా ఇది క్లోజ్ చేసేసారు, సండేనే లాస్ట్ డే, సో ఫైన్ అంటే ఎక్కువ ఇంకా జనాలు రావట్లేదని చెప్పేసి క్లోజ్ చేస్తున్నామని చెప్పేసి అని చెప్పారు. అప్పుడు అనిపించింది, అయ్యో ఒక త్రీ డేస్ ముందు వచ్చింటే కానీ నేను ఇది కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ చేసేదాన్ని కదా అనిపించింది. కాస్త డిసప్పాయింట్ అయ్యానమాట. పైగా వర్షం కూడా పడుతుంది కదా, వర్షంలో కూడా నేను కేర్ చేయకుండా వచ్చేసాను. ఇంకా అక్కడ చాలా వరకు అయితే వెయిట్ చేశాను. మళ్ళీ ఆటో బుక్ చేశాను. బుకింగ్ అవుతున్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. మేమున్న ప్లేస్లో అయితే, మా పీజీ ఉన్న ప్లేస్లో అయితే ఆటోస్ కూడా చాలా తక్కువగానే వెళ్తాయి. ఆ లొకేషన్ని యాక్సెప్ట్ చేయడం కూడా చాలా వరకు అయితే చాలా తక్కువనే చేస్తారనమాట. దగ్గర దగ్గర నేను ఫార్టీ మినిట్స్ అయితే అక్కడే రోడ్డు పైన నించోనే ఉన్నాను, ఏదైనా డైరెక్ట్ ఆటో వస్తుందేమో వెళ్దామని చెప్పేసి. ఫైనల్గా ఫార్టీ మినిట్స్ తర్వాత ఒక ఆటో మాట్లాడుకొని, అది కూడా చాలా ఎక్కువ ప్రైస్ అడిగారు. పర్లేదులే ఇంకా వర్షంలో తప్పదు కదా అని చెప్పేసి ఎక్కువ డబ్బులు ఇచ్చి ఇంకా నేనైతే రీచ్ అయిపోయాను. సో ఇలా చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిందన్నమాట ఈ ఎగ్జిబిషన్ కోసం అయితే వెళ్ళి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.